కొల్లూరు మండలం కొల్లూరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కనీస వేతనాలు పెంపుదల చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని తదితర సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెలో భాగంగా వేమూరు నియోజకవర్గం కొల్లూరులో జరుగుతున్న సమ్మెలో పాల్గొని సంఘీభావం తెలిపిన మాజీ మంత్రి నక్కా ఆనందబాబు. మాజీ మంత్రి నక్కా ఆనందబాబు మాట్లాడుతూ అంగన్వాడీ సిబ్బందిని కట్టు బానిసల్లా చూస్తున్న జగన్ రెడ్డి తీరు ప్రజాస్వామ్యానికే మాయని మచ్చ అని, జగన్ రెడ్డి మాటలు మనిషి గాని చేతల మనిషి కాదని, అంగన్వాడీ కేంద్ర నిర్వహణ సిబ్బందితో వ్యవహరిస్తున్న తీరే నిదర్శనమని అన్నారు. అంగన్వాడీ కేంద్రాలని జగన్ రెడ్డి గాలికి వదిలేయడంతో 40 లక్షల పైచిలుకు పసికూనల పరిస్థితి దయనీయంగా మారిందని అన్నారు.
వినిపిస్తుందా? వర్కర్స్&హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో 3 రోజుల నుంచి రాష్ట్రంలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిరవధిక సమ్మెలు నిర్వహిస్తూ ఉన్నారు. ఏం జరిగినా ప్రభుత్వం మాత్రం మొద్దు నిద్రపోతూ ఉంది. వాళ్ళకి దున్నపోతు మీద వర్షం పడ్డ చందానం వ్యవహరిస్తూ ఉంది. లెక్కలేని విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అక్రమ అర్జన అడ్డగోలుగా మేసి కడుపు గాలి ఆందోళన చేస్తున్నటువంటి మిమ్మల్ని ఒళ్ళు బలిసి ఉద్యమాలు చేస్తున్నారని చెప్పి శాసనసభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. నేను చూశాను. చాలా బాధాకరమైన అంశం. ఎందుకంటే ఇవాళ 2023 ఇంకో 4 నెలల్లో 3 నెలల్లో ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నాం. ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చే ముందు మీకేం చెప్పాడో మాకు గుర్తుంది. 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే టైంకి రాష్ట్రం విడిపోయి అనేక కష్టాల్లో ఉంది. ఆ రోజు అనేక ఇబ్బందులు ఉన్నాయి, లోటు బడ్జెట్ ఉంది రాష్ట్రానికి. అయినా కూడా మీరందరూ చివరిలో ఆందోళన కార్యక్రమం చేశారు, నాకు గుర్తుంది. విజయవాడలో ఆందోళన చేస్తే చాలా గొడవ జరిగింది, పెద్ద గొడవ. కానీ అప్పటికే నేను మంత్రివర్గంలో ఉన్న నాకు బాగా గుర్తు, అప్పటికే చంద్రబాబు నాయుడు గారు మీ వేతనాలు పెంచడానికి నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకున్న నిర్ణయాన్ని మీకు కమ్యూనికేట్ చేసే దానిలో సమయాభావం వల్ల చాలా ఆందోళన జరిగింది విజయవాడలో. కానీ ఆందోళన జరిగిన వెంటనే మీకు ఆ రోజు పెంచిన జీతాలన్నీ కూడా అవి ప్రకటించి అమలు చేసినటువంటి వ్యక్తి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. 4200, 6000 ఈ రేంజ్లో ఉన్నది ఒక్కసారి ఎంత 13,500కి, 10,500, 10,500కి తీసుకెళ్ళినటువంటి ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఇది వాస్తవం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పెంచాడని చెప్పి ఈ పెద్ద మనిషి పాదయాత్ర చేస్తా అంగన్వాడీలు అడిగితే నేను అధికారంలోకి రాగానే తెలంగాణలో ఉన్నదానికంటే ఎక్కువగా మీకు అందిస్తానని చెప్పాడు. ఇవాళ తెలంగాణ వాళ్ళతో ఎక్కువగా కాదు కదా, ఈ 4.5 సంవత్సరాల్లో కేవలం ఒక 1000 రూపాయలు మీకు పెంచి చేతులు దులుపుకున్నాడు. మీరు ఎన్ని ఆందోళనలు చేసినా లెక్క చేయట్లా. నాకు తెలిసి ఆదాయ పరిమితిని వంకగా చూపించి ప్రభుత్వం నుంచి మీకు వచ్చేటటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ఎలిజిబిలిటీ లేకుండా చేశారు మిమ్మల్ని ఆ రోజు. ఈరోజు అది ఒక పెద్ద నష్టం మీకు, చాలా దారుణమైన అంశం. 5 ఏళ్ళు అయిపోయింది మేము పెంచి. ఇవాళ 5 ఏళ్లలో మరి ఇవాళ ఉన్నటువంటి ధరలు ఏ విధంగా పెరుగుతున్నాయో మనం చూసాం, ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారో ప్రజలు చూస్తూ ఉన్నాం. ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చినప్పుడు ఉప్పు, పప్పు, చింతపండు, నూనె ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు ఏ విధంగా ఉన్నాయి, ఆ రోజు పెట్రోల్, గ్యాస్, డీజిల్ ధరలు ఎట్లా ఉన్నాయి, ఇవాళ ఎట్లా ఉన్నాయి, అసలు ఏ విధంగా పెరిగిపోయినాయో ప్రతిసారి కూడా ఏదైనా ఏ ప్రభుత్వాలైనా పెరుగుతున్న ధరల సూచికి అనుగుణంగా జీతాలన్నీ పెరుగుతూ ఉంటాయి. మీకు కూడా దానికి సంబంధించి అదే యాంగిల్లో మీకు ఎరియర్స్ కానీ పిఆర్సీలు కానీ ఇస్తూ ఉంటారు ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళకి. ఇవేవి కూడా అమలు కావట్లేదు. కానీ ఆ రోజు మాత్రం నమ్మించి అడ్డగోలుగా ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చాడు. ముఖ్యంగా మహిళా తల్లులు ఆ రోజు మోసపోయారు ఈ జగన్మోహన్ రెడ్డి మాటలు విని. ఈరోజు నిట్ట నిలువున దగా కాబడ్డారు. మీరు 3 రోజుల నుంచి ఉద్యమం చేసినా ఏమీ లెక్క చేయట్లేదు. ఇలా మీ తర్వాత ఇంకా ఆశా వర్కర్లు ఉన్నారు, ఇంకా రకరకాల ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళందరి పరిస్థితి కూడా ఇదే. తప్పనిసరిగా మేము మాత్రం దీని మీద నిన్న కూడా చర్చ జరిగింది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర, ఈ విధంగా జరుగుతుందనే దాని మీద. కాబట్టి సానుకూలంగా మేము స్పందిస్తాం. ఈ ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించని మాకు సంబంధం లేదు. తప్పనిసరిగా వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. వచ్చిన తర్వాత మీరు ఈరోజు ఏ డిమాండ్స్ కోసం మీరు ఆందోళన చేస్తా ఉన్నారో ఆ డిమాండ్లకి మా సంపూర్ణ సహకారాన్ని అందించే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పనిసరిగా సానుకూలంగా మాత్రం మేము స్పందిస్తాం. ఇవాళ ఈ 4.5 సంవత్సరాల కాలం నుంచి ఏ వర్గాలు కూడా ఎంత ఆందోళన చేసినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఎవరు కూడా అది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కావచ్చు, మహిళలు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఎవరన్నా కానీ కుల సంఘాలు కావచ్చు, ఎవరు కూడా ఏ సమస్య మీద కూడా రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేసే పరిస్థితి లేదు. అడ్డగోలుగా గొంతు అణచివేస్తా ఉన్నారు, అక్రమంగా కేసులు పెట్టి నిర్బంధిస్తా ఉన్నారు. ఇవన్నీ పోవాలి, మళ్ళా ప్రజాస్వామ్యయుతమైన పరిపాలన రావాలి.
డౌన్ డౌన్ రాష్ట్ర గవర్నమెంట్, డౌన్ డౌన్ రాష్ట్ర గవర్నమెంట్. పెంచాలి మా జీతాలు, పెంచాలి జీతాలు, కల్పించాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, కల్పించాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. ప్రభుత్వ పథకాలన్నీ అంగన్వాడీ టీచర్ అండ్ హెల్పర్లకు కల్పించాలి. ప్రభుత్వ పథకాలు కల్పించాలి. ప్రభుత్వ పథకాలు గుర్తించాలి. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా. జిందాబాద్, జిందాబాద్. సమ్మెను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్, వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్, వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంగన్వాడీల సమ్మెను. గుర్తించాలి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం.